భారతదేశానికి స్వాతంత్రం ఎంతో మంది త్యాగాల వల్ల వచ్చిందని, పుణ్యానికి రాలేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అన్నారు. విద్యార్థుల్లో దేశ పౌరుల్లో దేశభక్తి పెరగాలని అన్నారు. నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు N Ramachandrarao, Delhi public school chairman Malka Komaraiah ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం రామచంద్రరావు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించబోయే జెండా వందనం కార్యక్రమంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ తమ ఇళ్లపైన జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని సూచించారు. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా దేశభక్తిని చాటాలని కోరారు. దేశ విభజన జరిగినప్పుడు ఎంతో మందిని పాకిస్తాన్లో చంపేసి శవాల గుట్టలను భారతదేశానికి తరలించారని వాపోయారు.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నాచారం ఈ యొక్క యాజమాన్యము మన భారతదేశ స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని తిరంగా యాత్ర, పిల్లలతో సైకిల్ యాత్ర ఇప్పుడు జరగబోతా ఉంది. దానికన్నా ముందు పిల్లలతోని సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా పిల్లలు జెండా ఇంకా వాళ్ళు వేవ్ చేసి వందే మాతరము, అదేవిధంగా దేశభక్తి పాటలు కూడా పాడడం జరిగింది. డెబ్బై తొమ్మిదో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రేపు జరగబోయేటటువంటి జెండా వందనం కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొవాలి అని చెప్పి కోరుతూ, మరి భారత ప్రభుత్వం ఏదైతే హర్ ఘర్ తిరంగా కార్యక్రమం తీసుకుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా telangana లో, హైదరాబాద్లో వారి ఇళ్లపైన భారతదేశ తిరంగా జెండాని ఎగరేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. పార్టీలకు అతీతంగా, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మన దేశభక్తి చాటడానికి ఈ డెబ్బై తొమ్మిదో ఒక స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి పైన జెండా ఎగిరేసి, అదేవిధంగా విద్యా సంస్థల్లో కానీ, కాలనీస్లో కానీ, వెల్ఫేర్ అసోసియేషన్ కానీ వారు ఈ యొక్క హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో పాల్గొని మొన్న జరిగినటువంటి ఒక విభజన, ఈ దేశానికి ఒక విభజన అవుతుందో పద్నాలుగో ఆగస్టు నాడు జరిగింది. మరి భారతదేశ విభజన జరిగిన ఒక సందర్భంగా మనం ఎంతో విషాదమైనటువంటి ఒక సంఘటనలు మనం చూసినాము. ఈ తరానికి తెలవాల్సిన అవసరం ఉన్నది. ఒక ట్రైన్ మొత్తం కూడా శవాలతోనే పాకిస్తాన్ నుంచి భారతదేశం రావడం జరిగింది. ఈ యొక్క స్వాతంత్రాన్ని ఎంతో త్యాగాలతోని మనం తీసుకొచ్చిన ఒక స్వాతంత్రం ఇది. మనకు పుణ్యానికి వచ్చిన స్వాతంత్రం కాదు ఇది. మన స్వాతంత్ర వీరులు ఎంతో మంది పోరాడి ఈరోజు ఈ స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత ఈ దేశం ఒక నిర్మాణంలో, దేశం ఒక ఏది ఇప్పుడు పడుతున్నటువంటి ఒక ఏవైతే సరిహద్దులు దాటి మన మీద ఏ రకమైన ఉగ్రదాడులు జరుగుతున్నాయో దానికి మనం పోరాడాలంటే కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల్లో, విద్యార్థుల్లో దేశభక్తి భావన పెరగాలి. ఆ దేశభక్తి భావన పెరగాలంటే మనందరం కూడా మన జాతీయ జెండాని గౌరవించాలి, దేశాన్ని గౌరవించాలి. కాబట్టి ఈ హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం భారత ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాన్ని అందరూ కూడా జరుపుకోవాలని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుతాను.